Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో రాజకీయ ఉద్రిక్తత కొనసాగుతోంది. brs ఎమ్మెల్యేల గృహ నిర్బంధం, ఆ తర్వాత వేరే పోలీస్ స్టేషన్కు తరలింపు, తర్వాత మళ్ళీ హౌస్ అరెస్ట్. ఈ నేపథ్యంలో brs ఉధృతమైన రాజకీయాలు కొనసాగుతోంది. కాంగ్రెస్ కాస్త బ్యాలెన్స్లో పడింది, కాస్త డిఫెన్స్లో పడింది. ఎందుకంటే రాజకీయం ఒక్కసారిగా తారుమారైపోయింది. padi koushik గాంధీల వివాదంతో రాజకీయం, హైదరాబాద్ రాజకీయం, మరీ ముఖ్యంగా గ్రేటర్ రాజకీయం తారాస్థాయికి చేరుకుంది. విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు, దిష్టి బొమ్మలు దగ్ధం, ఫినాయిల్తో కౌశిక్ నాలుకను క్లీన్ చేయడం, ఇలాంటి ఘటనలెన్నో హైదరాబాద్లో కొనసాగుతున్నాయి. రాజకీయ ఉద్రిక్తత తారాస్థాయికి చేరుకుంది. brs కాస్త దూకుడు చూపిస్తుంటే కాంగ్రెస్ కాస్త డిఫెన్స్లో పడింది. అంటే రాజకీయం కాస్త అటు ఇటుగా తారుమారైపోయింది. ఇటీవలే brs నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయిపోయిన mla gandhi, టెక్నికల్గా ఆయన ఏ పార్టీ ఆయనకి ఇప్పుడు తెలియదు, కానీ ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గాంధీ మరో ఎమ్మెల్యే padi koushik ట్రాప్లో ఫుల్లుగా పడిపోయారు. padi koushik ఆడించినట్లుగా ఆయన ఆడారు, padi koushik ప్లాన్ చేసినట్లుగా ఆయన యాక్ట్ చేశారు. అంటే padi koushik ట్రాప్లో గాంధీ పూర్తిగా పడిపోయారు. ఫలితంగానే హైదరాబాద్లో రాజకీయాలు వేడెక్కాయి. ఒకవైపు మళ్ళీ telangana నినాదం ప్రాణం పోసుకుంది. telangana ఆంధ్ర విభేదాలు మళ్ళీ కనిపిస్తున్నాయి. ఎందుకు జరిగింది ఇదంతా? కాంగ్రెస్ పార్టీకి కాస్త నష్టం కూడా వాటిల్లింది. కాంగ్రెస్ పార్టీకి నో డౌట్, ఎవరన్నా అవునన్నా కాదన్నా కాంగ్రెస్కు డ్యామేజ్ జరిగింది. ఇదంతా ఎందుకు జరిగింది? దూకుడు తత్వం ఉన్న padi koushik విసిరిన వలకు గాంధీ చిక్కిపోయారు. కౌశిక్ చెప్పినట్టుగా గాంధీ నటించారు. ఫలితంగా రాజకీయం నగరంలో తారుమారైపోయింది. గాంధీ ఇంటికి వెళ్ళి brs జెండా ఎగరేస్తానంటూ padi koushik సవాల్ విసిరారు. ఎస్, padi koushik కాస్త వివాదాస్పదంగానే మాట్లాడతారు. ఆయన చర్యలు దూకుడుగానే ఉంటాయి. brs కు ఇప్పుడు ఆయన అవసరం చాలా ఉంది. ఇదే కోణంలో గాంధీని రెచ్చగొడుతూ padi koushik వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మీ ఇంటికి వస్తా, జెండా ఎగరేస్తా అంటూ రెచ్చగొట్టారు. కానీ padi koushik బయటికి రాలేకపోయారు. మరి గాంధీకి ఏమైంది? గాంధీ అక్కడికి ఎందుకు వెళ్ళారు? అంతగా దూకుడు చూపాల్సిన అవసరం ఏంటి? అసలు పేరులో గాంధీ ఉన్న ఆయన గాంధీ తత్వం రవంత కూడా లేనట్టుగా పచ్చి బూతులు మాట్లాడుతూ ఇష్టానుసారంగా కామెంట్లు చేస్తూ ఖచ్చితంగా ఇలా మాట్లాడితే ఎవరైనా రెచ్చిపోతారు. ఆయన ఒక ఎమ్మెల్యే అన్న విషయాన్ని మర్చిపోయి, ఒక గౌరవ ప్రజాప్రతినిధి అన్న విషయాన్ని మర్చిపోయి నోటికొచ్చింది మాట్లాడారు, పచ్చి బూతులు మాట్లాడారు. అంతేకాకుండా కౌశిక్ ఇంటికి వెళ్ళి నానా హంగామా క్రియేట్ చేశారు. ఇది కౌశిక్ కోరుకున్నది కాదా? కౌశిక్ విసిరిన వల కాదా?
బ్రోకర్ నా కొడుకు నువ్వు, నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది brs పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం, తేల్చుకుందాం. నువ్వు నేను బాధ్యత, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం.
అసలే చాంతాడంత నాలుక ఉన్న కౌశిక్, padi koushik ఇలాంటి అవకాశాన్ని వదులుకుంటాడా? అంతే, ఆయన కూడా రెచ్చిపోయాడు. గాంధీ మాటలు మాట్లాడిన మాటలకు ప్రతిగా ఆయన చాలా విభిన్నంగా స్పందించారు. బిడ్డ, నేను telangana గడ్డపై పుట్టాను, నువ్వెక్కడి నుంచో వచ్చి ఆంధ్రవాడి వచ్చి మమ్మల్ని బెదిరిస్తావా అంటూ కౌంటర్లు విసిరారు. సడన్గా telangana ఆంధ్ర వాదం ఎందుకు వచ్చిందో తెలియదు. కౌశిక్ పార్టీలో ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. అసలు గాంధీకి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించింది కూడా brs పార్టీ. ఆ విషయాన్ని ఆయన పక్కన పడేసి telangana సెంటిమెంట్ను రగిలించే ప్రయత్నం చేశారు. ఆంధ్ర వాడా అంటూ పచ్చి బూతులు తిట్టారు. కౌశిక్ కదా అలాగే మాట్లాడతాడు. మరి
నేను ప్యూర్ telangana గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడ్నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ?
ఈ ఇద్దరు ఎమ్మెల్యేల గొడవతో telangana కి ఏం సంబంధమో తెలియదు, కానీ telangana సెంటిమెంట్ ఇక్కడ ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ హైదరాబాద్లో మాత్రం రాజకీయం ఫుల్ రంజుగా మారింది. brs ఎమ్మెల్యేలు harishrao నాయకత్వంలో నానా హంగామా క్రియేట్ చేశారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. cyberabad commissionerate ముందు బైఠాయింపు జరిగారు. అక్కడి నుంచి వాళ్ళను అరెస్ట్ చేసి కేశంపేట్ పోలీస్ స్టేషన్కు తరలించడం, అక్కడ brs నేతలు నానా గలబాకు సృష్టించడం అన్ని రాజకీయాన్ని ఒక ఆసక్తికరమైన పరిణామంగా మార్చాయి. ఇంతగా రాజకీయం ఆసక్తికరంగా మారిందంటే అది గాంధీ ముందు చూపులేనితనమే. కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమాత్రం ఆలోచించకుండా కౌశిక్ రెడ్డి వల్ల పడిపోవడమే దీనికి కారణం. brs ఇప్పుడు దూకుడు మీద కాంగ్రెస్ పార్టీపై దాడి చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ సమర్థించుకోవచ్చు, కానీ ఈ విషయంలో కాస్త డిఫెన్స్లో పడిన మాట పక్కా నిజం.
అసలే ఏ సమస్య మీద మాట్లాడాలో, ఏ సమస్య మీద స్పందించాలో అర్థం కాక సతమతమవుతున్న గులాబీ పార్టీకి, రోజు దెబ్బ మీద దెబ్బ పడుతూ నానా అవస్థలు పడుతున్న గులాబీ పార్టీకి ఈ ఆక్సిజన్ అందించింది ఎవరు? మళ్ళీ telangana వాదాన్ని తెరపైకి తీసుకొచ్చేలా ప్రేరేపించింది ఎవరు? ఎస్, కౌశిక్ రెడ్డి మాట్లాడాడు, రెచ్చగొట్టాడు, దానికి స్పందించింది ఎవరు? గాంధీ కాదా? గాంధీ పేరులో గాంధీ ఉంది, కాస్త సంయమనం పాటించి వదిలేస్తే అయిపోయేది. ఒకవైపు అతన్ని గృహ నిర్బంధంలో పెట్టారు, కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో పెట్టారు, అతడు రాడని తెలుసు. మరి గాంధీ ఎందుకు వెళ్ళాడు అక్కడికి? గాంధీ వెళ్లాల్సిన అవసరం ఏంటి? ఇది రాజకీయంగా సవాల్ ప్రతి సవాల్ విసురుకోవాల్సినంత పెద్ద సమస్యనా? ఏదైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గాంధీని అక్కడికి వెళ్లేలా ఎందుకు ప్రేరేపించింది, ఎందుకు అడ్డుకోలేకపోయింది? కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేసినట్లుగా గాంధీని కూడా చేసి ఉంటే సమస్య పరిష్కారం అయ్యేది. కానీ ఇప్పుడు చిలికి చిలికి గాలివానైనట్లు ఈ సమస్య తీవ్రస్థాయి రూపం దాల్చింది. brs ఖచ్చితంగా కొంత ఆక్సిజన్ ఇచ్చింది. కౌశిక్ రెడ్డి అలా మాట్లాడుతూనే ఉంటాడు, గతంలో మాట్లాడాడు, ఇప్పుడు మాట్లాడాడు, రేపు కూడా మాట్లాడతాడు. కానీ పేరులో గాంధీ ఉన్న ఈ గాంధీ గారు కాస్త సంయమనం పాటించుంటే, బూతులు మాట్లాడకుండా కౌశిక్ రెడ్డిని లైట్ తీసుకుని ఉంటే ఈయన మరో రేంజ్లో పెరిగిపోయేవారు. కానీ పక్క వీధి రౌడీలా అక్కడో రౌడీ ఇక్కడో రౌడీ అన్నట్లు ఇద్దరు పరుష పదజాలంతో తిట్టుకోవడం, అసలు ఈ పరిణామాలన్నిటితో కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం లాభం కలిగిందో అర్థం కాదు. కానీ కొంత నష్టం వాటిల్ల మాట వాస్తవం. ఎందుకంటే ఈ పొలిటికల్ హై డ్రామా వల్ల brs మళ్ళీ ప్రజల్లో నానుతుంది, brs గురించి మళ్ళీ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పాపం అంతా ఎవరిది? ఈ చర్యలకు బాధ్యులెవరు? గాంధీ కాదా? గాంధీ రెచ్చిపోకుండా ఉండి కాసింత గాంధీగిరి పాటించుంటే నగరంలో ఈ పొలిటికల్ హైడ్రామా అసలు ఏర్పడేదే కాదు.